జై శ్రీరామ్. శ్రీ రామ కధ 43వ భాగం. శూర్పణఖ మాటలు విన్న రావణాసురుడు మారీచుని ఆశ్రమానికి బయలుదేరాడు. అక్కడ జటాధారి అయి ఉన్న మారీచుడు వెంటనే రావణాసురుడిని చూచిన వాడే అతనికి సగౌరవంగా ఆతిథ్యం ఇచ్చాడు. ఇక్కడ క్షేమం అడగంగానే వెంటనే మరలా వచ్చావు, మరలా ఏమిటి ఇలా వచ్చారు మహానుభావ అని రావణాసురుని అడిగాడు మారీచుడు. ఇప్పుడు రావణుడు, మారీచ, నీవు బంగారు లేడివై రాముడి ఆశ్రమానికి వెళ్దాం పద, పర్ణశాలకేసి. అక్కడికి వెళ్తే ఆ పర్ణశాలలో నువ్వు బంగారు లేడిలాగా సంచరిస్తూ ఉండు. నేను సీతమ్మ నిన్ను చూసి ఆమె భర్తని లక్ష్మణుణ్ణి అడవికి తెమ్మని చెప్తుంది. వాళ్ళిద్దరూ లేని సమయం చూసి నేను సీతను అపహరిస్తాను అని చెప్పాడన్నమాట. ఎప్పుడైతే సీత కనపడకుండా పోతుందో అప్పుడు రాముడు భార్య వియోగంతో కృషించిపోతాడు. అతనేదో బలవంతుడు, చంపేస్తాడు, అది ఇది అన్నారు. మనం కూడా తరుణోపాయం చూసుకుని సమయం చూసి అతన్ని చంపేద్దాం అని అన్నాడు. మాట్లాడేసరికి మారీచుడికి నోరు ఎండిపోయింది. అతడు భయపడిపోయాడు. తడి ఆరిపోయిన పెదవులతో నాలుకతో ఆ తడి ఆరిపోయిన పెదాల్ని తడుపుకున్నాడు. లేచి నేత్రములతో చచ్చిన వాని వలె చూసి, ఏమిటి రావణుడి వైపు ఇలా అన్నాడు. రావణ, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? శ్రీరాముని పరాక్రమం గురించి మీకు తెలుసా? అతను దశరథుడు కుమారుడు. అతను ఒక్కసారే ఎంతోమంది రాక్షసుల్ని, 14,000 మంది రాక్షసుల్ని చంపేశారు. ఇది మీకు తెలియలేదనుకుంటాను. శ్రీరాముడి పరాక్రమం గురించి మీరు వినలేదా? విని వచ్చి ఇట్లా వచ్చారా? రాముడును మీరు అన్న అప్రియమైన మాట నేను చెయ్యలేను, మీరేం అనుకోవద్దు. అలా మనం ఒక స్త్రీని మోసం చేసి తీసుకురావటం మనకు అనవసరం. అసలు మీకు రాముడితో వైరమే వద్దు. రాముడితో వైరం ఎందుకు మనకి? పరస్త్రీని మోహించవద్దు అని చెప్పాడు. శ్రీరాముడు కోపం సర్వలోకాల్లో ఉన్న రాక్షసుల్ని చంపేయగలడు, మిమ్మల్ని ఒక్కళ్ళనే కాదు. శ్రీరాముడు నీ రూపుదాల్చిన ధర్మం అని శ్రీరాముడు మీరు చూస్తే ఒకసారి అతని పరాక్రమాలకు మీరు ఇట్లా మాట్లాడరని, అతని తమ్ముడు కూడా అతనికి ఎందులోనూ తగ్గడని చెప్పాడనమాట. నీ వల్ల కాకపోతే చెప్పు, నేను ఇంకోళ్ళతో చేస్తాను. నువ్వు మాత్రం వెళ్ళి బంగారు లేడీ రూపం దాల్చటం తథ్యం. ఈసారి రావణాసురుడు ఆజ్ఞాపించాడు.
నువ్వు బంగారు లేడిగా నువ్వు నీతులు నాకేం చెప్పక్కర్లేదు, నాకు నీతులన్నీ చాలు తెలుసు. నువ్వు వెళ్ళకపోతే నేనే నిన్ను చంపేస్తాను. నేను ఎట్లాగైనా సరే ఆ సీతమ్మని తీసుకెళ్ళి లంకలో పెట్టుకోవాల్సిందే. మనం అనుకున్నాం కదండి, మనకి లేనివి ఎందుకు అని నందనవనాన్ని వనాలన్నీ నాశనం చేసేసాడు రావణాసురుడు. అలాంటిది సీతమ్మని నాశనం చేస్తాను అని అనుకుంటున్నాడు. ఇంకా ఇతను ఎన్ని చెప్పినా ఏమి చేసినా ఇతను మారడు అని నిర్ణయించుకున్నాడు మారీచుడు. నువ్వు కనుక మారబోతే నేను నిన్ను ఆ సీతమ్మని చంపేస్తానన్నాడు, ఈవిని కూడా కాదు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి మారీచుడు బంగారు లేడి రూపం దాల్చుకుని సిద్ధపడ్డాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.